రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు విల్టు సమస్యపై పరిష్కార మార్గాల గురించి చర్చిద్దాము. గత 2 నెలలుగా కురిసిన అతి భారీ వర్షాల వల్ల చాలా పంటల్లో వ్యవసాయం పాట్లు ఇలాంటివి చేయటానికి అవకాశం కలగలేదు. కంటిన్యూస్గా భారీ వర్షాలు కురవటం వలన పంటని పెంచుకునేటప్పుడు పురుగుకు కానీ తెగుళ్ళకు కానీ మందులు పిచికారీ చేయటానికి సమయం దొరకకపోవటం వల్ల ఈ పంటల్ని కాపాడుకోవటం రైతులకి కష్టమైంది. తర్వాత వర్షాలు ఆగిపోయిన తర్వాత చిన్నగా అన్ని పంటల్లో దాదాపు మనకి ఒక 10-15 రోజులు ఫీడ్బ్యాక్ చూసుకుంటే 15-20 రోజుల నుంచి మన ఆఫీస్కి వచ్చిన ఫొటోస్ని వాటిని అబ్జర్వ్ చేస్తే అన్ని పంటల్లో ఒక టమాటా ఏంది, మిరప ఏంది, పత్తి ఏంది, తర్వాత దీర్ఘకాలిక పంటలు అరటి, ఇలాంటి బత్తాయి, దానిమ్మ ఇలాంటి పంటల్లో కూడా విల్టు తెగులు అనేది ప్రభావంగా కనపడుతుంది. రోజుకి కనీసం 10 నుంచి 15 మంది ఫార్మర్స్ ఈ విల్టు ఫొటోస్ రావటం జరుగుతుంది. అయితే ఈ విల్టు సమస్యను అధిగమించడం కోసం రైతులు విపరీతంగా రసాయన ఎరువులు, తెగులు మందులు భూమికి ఇవ్వటం జరుగుతుంది. అలా వాడిన తర్వాత ఒక్కొక్క రైతు 4 సార్లు భూమికి రసాయన మందులు అంటే తెగులు కారకాల మందులు ఇచ్చిన తర్వాత కూడా కంట్రోల్ కాకపోతే లాస్ట్ మినిట్లో మన ఆఫీస్ని సంప్రదించడం జరుగుతుంది. అయితే మనం ప్రతి రైతుకి కూడా ఈ బయలాజికల్స్ ద్వారా విల్ట్ కంట్రోల్ ఉంటుందని ఫస్ట్ నుంచి చెబుతున్నాము. గత 2 సంవత్సరాల నుంచి కూడా విల్ట్ తెగుల్లో బయలాజికల్స్ బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాయని మనం చెప్పినప్పటికీ కూడా మనం చెప్పే విషయం రైతులకి చేరకపోవటం కానీ, లేకపోతే నమ్మకం లేక ఇవన్నీ ఇట్లనే చెప్తారనే ఒక ఉద్దేశంతో కానీ వాళ్ళు చేయాల్సిన అప్లికేషన్స్ అన్నీ చేసి ఇంకా కూడా తగ్గని పరిస్థితుల్లో సగం పంట నష్టపోయిన తర్వాత మన దగ్గరికి వస్తున్నారు. వచ్చినప్పుడు మనం ఇచ్చే బయలాజికల్స్ ఈ ఎలా పనిచేస్తాయి, మందులు ఎక్కువగా భూమికి రసాయన మందులు వాడిన వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, ఫ్రెష్గా అసలు ఏమీ భూమికి రసాయన మందులు వాడలేదు విల్టుకు సంబంధించి డైరెక్ట్గా అట్లా అట్లా అక్కడక్కడ 4 మొక్కలు చనిపోతున్నలోనే మన అప్రోచ్ అయిన వాళ్ళకి మనం ఏమి ఇస్తాము, ఆల్రెడీ రసాయన మందులు వాడి కంట్రోల్ కాకుండా మన అప్రోచ్ అయిన వాళ్ళకి మనం ఏమి ఇస్తాము, ఈ పనితనం, ఈ మైక్రోబ్స్ యొక్క ఈ సూక్ష్మజీవుల యొక్క పనితనము రైతు రైతుకి భూమి భూమికి మారిపోతుంటుంది. అలా అది ఎలా మారిపోతుంది అనేది ఇప్పుడు మీకు ఇక్కడ వివరించడం జరుగుతుంది. అన్ని రకాల పంటల్లో విల్టు తెగుల నివారణ అయితే రైతులు వాడుతున్న విధానాలని మనం బయలాజికల్స్ ద్వారా కన్వర్ట్ చేసేటప్పుడు ఈ విల్టు తెగుల్ని కంట్రోల్ చేయటం కోసం మనం చెప్పే అప్లికేషన్స్ ఎలా ఉంటాయి అనేది ప్రతి రైతుకి అర్థం కావటం కోసం ఇది వివరించడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా రైతు రసాయన వ్యవసాయంలో యూరియాలు, డిఏపీలు ఇచ్చుకొని పంటను పండించుకోవటానికి పైన పురుగు మందులు కొట్టుకునే రైతులు ఈ విల్టు తెగులు కనుక ఆశించినప్పుడు సహజంగా రసాయన తెగులు మందులు, విల్టు తెగుల్ని కంట్రోల్ చేసే మందులు రసాయనాల్లో చాలా కంపెనీలు చాలా రకాల మందులు ఇస్తున్నాయి. అవి కనుక భూమికి 1, 2, 3, 4 సార్లు అప్లై చేసిన రైతులు కూడా మనకి కాంటాక్ట్ కావటం జరిగింది, ఇది తగ్గట్లేదు సార్ అని. అలాంటప్పుడు 3 పైన సార్లు రసాయన మందులు భూమికి ఇచ్చిన వాళ్ళకి మనం ఈ విల్టు తెగులు కంట్రోల్ చేయటం కోసం మనం bacteria cultures, Trichoderma, Pseudomonas, Bacillus subtilis, ఇంకా ఆ పంట ఫొటోస్ని బట్టి ఇంకా అడిషనల్గా ఒక 6-7 రకాలు చెప్తాము. అవి ఇచ్చినప్పుడు ఏంటంటే రైతు ఏమంటున్నా అంటే, నేను 4 సార్లు రసాయన మందులు కొట్టానండి, తగ్గలేదు, మీ దగ్గరికి వచ్చాను, నువ్వు గ్యారంటీ ఇస్తావా అని అడుగుతున్నాడు. గ్యారంటీ నేను ఎవరికి ఇవ్వనండి, ఇది ఒక సైన్సు. ఈ సైన్స్ని అర్థం చేసుకొని పని చేసుకొని ఫలితాలు పొందటం కోసమే సైన్స్ని చెప్తున్నా. నేను లాభం కోసమో గ్యారంటీ ఇవ్వటం కోసమో నేను చేయట్లా. ఈ సైన్స్ ద్వారా పంటలు పండించవచ్చు అనే విషయం నీకు తెలియజేయటం కోసం మనం నువ్వు తయారు చేసుకోలేవు కాబట్టి ఇది తయారు చేసుకునే అవకాశాలు ఉన్నాయి, దీని ద్వారా నువ్వు లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి అని చెప్పటం కోసం నేను తయారు చేసి ఇస్తున్నా. అంతేగాని గ్యారంటీలు వారంటీలు నేను ఇచ్చే పరిస్థితి లేదు, ఎవరికి ఇవ్వను. ఈవెన్ ఈ దేశంలో ఒక సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు వ్యాపారం చేసే కార్పొరేట్ కంపెనీలు కూడా ఏ రైతుకి ఏ వస్తువు మీద గ్యారంటీ ఇవ్వదు. ఎవరికి కూడా ఇది నేను గ్యారంటీ ఇస్తానని చెప్పి సంతకం పెట్టి అమ్మే పరిస్థితి లేదు. అది అర్థం చేసుకోవాలి మీరు. నన్ను గ్యారంటీ అడిగేటప్పుడు ఈ 4 సార్లు అప్లై చేస్తే నీకు తగ్గని కంపెనీలు నువ్వెందుకు అడగవు గ్యారంటీ, అలా ఆలోచించాలి. అంతేగాని నేనేదో నీకు సహాయం చేయటం కోసం నువ్వు ఫోటో పెడితే నీకు చెప్పటానికి నేను సర్వీస్ ఇవ్వటం కోసం చేస్తే నన్ను గ్యారంటీ అడిగేటప్పుడు మరి ఈ 4 కంపెనీలు ఎందుకు అడగవు? 4 సార్లు అప్లై చేసినా రైతు నీకు తగ్గలేదంటే వాళ్ళని ఎందుకు అడగలేదు గ్యారంటీ, నన్ను ఎందుకు అడుగుతున్నావు? అది కూడా మీరు ఆలోచించండి. అయితే ఈ 3 నుంచి 4 సార్లు అప్లై చేసిన రైతులకి మనం మళ్ళా 3 నుంచి 4 అప్లికేషన్స్ చెబుతాం. ఎందుకు చెబుతాము అంటే బయలాజికల్స్ ఆల్రెడీ నువ్వు భూమికి మొక్కల వేరు వ్యవస్థ దగ్గర ఈ రసాయన మందులన్నీ కొట్టిన తర్వాత ఆ వేరు వ్యవస్థ చుట్టూ ఈ మందులు ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ఈ మైక్రోబ్స్ మనం చెప్పే ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇంకా 6-7 రకాల మందులు మళ్ళా అదే ప్లేస్లో పొయ్యమని చెబుతాం. పొయ్యమని చెప్పినప్పుడు మొక్క వేరు వ్యవస్థ దగ్గరే అన్నీ అని చెబుతాం. అలా చెప్పినప్పుడు ఏమైందంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కెమికల్స్ మీద మనం ఈ మైక్రోబ్స్ను పోయంలోనే వీటి ఎఫెక్ట్కి ఫస్ట్ టైం అప్లికేషన్ మొత్తం జీరో. నువ్వు మైక్రోబ్స్ పోసినా కానీ అవి మొత్తం చచ్చిపోతాయి. అందులో ఒక 5 నుంచి 10% మాత్రమే పని చేయటం మొదలు పెడతాయి. కాబట్టి ఫస్ట్ అప్లికేషన్ అనేది బయలాజికల్స్ ఇలా నాలుగు సార్లు నువ్వు భూమికి రసాయన మందులు పోసిన రైతు మన దగ్గరికి వస్తే బయలాజికల్ అప్లికేషన్ ఫస్ట్ టైం ఇచ్చింది దీన్ని బ్యాలెన్స్ చేయటానికే సరిపోయిద్ది. నువ్వు ఒక 1000 కోట్ల సూక్ష్మజీవుల్ని మనం భూమికి ఇచ్చినప్పుడు ఒక ఎకరంలో 999 కోట్ల సూక్ష్మజీవులు ఈ తెగులు మందులకి చనిపోతాయి. ఒక 100 కోట్ల సూక్ష్మజీవులే పనిచేయటం మొదలు పెడతాయి. తర్వాత 4 to 5 days తర్వాత మళ్ళీ అప్లికేషన్ ఇవ్వమని చెప్తాం ఈ బయలాజికల్సే. అప్పుడు 50%, 50% నువ్వు ఇచ్చిన మైక్రోబ్స్ పనిచేయటం మొదలు పెడతాయి. థర్డ్ అప్లికేషన్కి వచ్చేసరికి నువ్వు ఇచ్చిన మైక్రోబ్స్ మూడోసారి అప్లికేషన్ చేసినప్పుడు ఇచ్చే మైక్రోబ్స్ 90% పనిచేస్తాయి. ఫోర్త్ అప్లికేషన్ ఇచ్చినప్పుడు 100% పనిచేస్తాయి. అంటే దరిదాపు నీకు ఒక 15-20 రోజుల కోర్సు కానీ నీ చేను తిరగదు. ఈ సమస్య 4 సార్లు 5 సార్లు భూమికి రసాయన మందులు ఈ విల్టు తెగులను కంట్రోల్ చేయడం కోసం ఇచ్చిన రైతులకి మినిమం 4 అప్లికేషన్స్, 3 నుంచి 4 అప్లికేషన్స్ చేసిన తర్వాత మాత్రమే ఈ మైక్రోబ్స్ యొక్క రిజల్ట్స్ కనపడతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదే రసాయన మందులు భూమికి 1 నుంచి 2 సార్లు ఇచ్చిన వాళ్ళకి సెకండ్ అప్లికేషన్ నుంచి 50% పనితనం చూపించింది. ఫస్ట్ అప్లికేషన్ దీంట్లో కూడా జీరోనే, 10% పనిచేస్తాయి. సెకండ్ అప్లికేషన్ నుంచి 50 to 60%, third అప్లికేషన్కి 100% పనిచేసేస్తాయి. అంటే ఇతనికి మనం 4 అప్లికేషన్స్ చెబుతాము. 1 నుంచి 2 సార్లు రసాయన మందులు భూమికి ఇచ్చిన రైతులకి 3 అప్లికేషన్స్ చెబుతాము. అదే రసాయన మందులు అంటూ ఏమీ భూమికి ఇవ్వలేదు అంటే యూరియా, డిఏపి ఎలాంటివి ఇచ్చుకున్నా విల్టుకు సంబంధించిన తెగుల్ని కంట్రోల్ చేయటం కోసం భూమికి ఏ రసాయన మందు ఇవ్వని రైతు రెండే అప్లికేషన్లో క్లియర్ అయిపోతాడు. ఫస్ట్ అప్లికేషన్ తోటే 90% వర్క్ జరిగిపోయింది, సెకండ్ అప్లికేషన్ తోటి 100% వర్క్ జరిగిపోయింది. రెండు అప్లికేషన్స్ తోటి ఇతని పంట సాఫీగా సాగిపోయింది, మోర్టాలిటీ ఇమీడియట్గా ఆగిపోయింది, మొక్క ఎదుగుదల బ్రహ్మాండంగా వచ్చింది, తర్వాత కొత్త కొమ్మలు బ్రహ్మాండంగా వస్తాయి, గ్రోత్ను ప్రేరేపిస్తాయి. ఈ రెండు అప్లికేషన్స్ ఇచ్చిన తర్వాత అసలు విల్ట్ ఎటుపోయిందో కనపడలేదు సార్, ఎక్సలెంట్ గ్రోత్ వచ్చేసింది సూపర్గా, అసలు కెమికల్ అప్పటి వరకు నా చేలో లేని ఎదుగుదలని నేను ఈ అప్లికేషన్స్ భూమికి ఇవ్వటం ద్వారా చూసామనేది వందల మంది రైతులు చెబుతున్నారు. కాబట్టి ఈ మైక్రోబ్స్ మనం అప్లికేషన్స్ రైతులకి ఈ విల్టుకి సంబంధించిన సమాచారం ఇచ్చేటప్పుడు ఈ అసలు ఏమి భూమికి రసాయన మందులు ఇవ్వని రైతుకి సూపర్ సక్సెస్ ఉంటుంది. తర్వాత 1-2 సార్లు రసాయన మందులు ఇచ్చిన వాళ్ళకి 3 అప్లికేషన్స్ చెబుతాము. రసాయన మందులు భూమికి 3 నుంచి 4 సార్లు ఇచ్చిన వాళ్ళకి 4 అప్లికేషన్స్ చెబుతాము. అయితే ఈ రైతుకి డ్యామేజ్ ఎక్కువ జరిగిద్ది. వాస్తవానికి ఇప్పుడు ఈ ప్రయోగాలు చేసుకుంటా 4 సార్లు 3 సార్లు భూమికి ఇచ్చుకొని అక్కడ ఖర్చు పెట్టుకుంటాడు. ఆ తర్వాత ఖర్చు పెట్టుకున్న తర్వాత టైం ఎక్కువగా ప్రతి అప్లికేషన్స్కి టైం ఇచ్చి, టైం ఇచ్చి వారం రోజులు వారం రోజులు టైం ఇచ్చి కంట్రోల్ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఒక నెల రోజుల టైంలో కంట్రోల్ కాకపోవటం వల్ల భూమి మొత్తం విస్తారంగా ఈ విల్టు ఫంగస్ స్ప్రెడ్ కావటం వల్ల ఇది ఖర్చు, ప్లస్ మనం ఇచ్చే అప్లికేషన్స్ కూడా మళ్ళీ 4 సార్లు అప్లై చేయాలి కాబట్టి ఇది కూడా ఖర్చు. తర్వాత దీన్ని కూడా ఇమీడియట్గా మనం ఇచ్చిన మరుసటి రోజే కంట్రోల్ రాదు, మళ్ళీ ఇది ఇవ్వటం మొదలుపెట్టి మళ్ళీ 20 రోజుల వరకు ఇది ఇచ్చుకుంటా పోతే ఇక్కడ ఒక 20 రోజులు టైం వేస్ట్ అయితే అక్కడ ఒక నెల రోజులు టైం వేస్ట్ అయితే ఓవరాల్గా 40-45 రోజులు ఈ విల్టుని కంట్రోల్ చేయడానికి టైం వెచ్చించడం వల్ల అతని దిగుబడిలో 50% కోల్పోతాడు, పంట ఎదుగుదలలో 50% గ్రోత్ కోల్పోతాడు, ఖర్చులో డబుల్ అయిపోయింది. ఇవన్నీ సమస్యలు ఈ రైతు ఆర్థికంగా నష్టపోవటానికి 100కు 100% అవకాశాలు ఉన్నాయి. ఈ రైతు బోర్డర్లో లాభం లేదు లాసు లేదు అన్న వ్యవస్థలో బోర్డర్లో నిలబడిపోతాడు. ఈ రైతు 100% ప్రాఫిటబుల్గా ఆ క్రాప్ని ఈల్డ్ తీయగలుగుతాడు. కాబట్టి తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది ఈ వ్యవస్థ ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా మరి విల్టు రసాయన మందుల్లో ఎందుకు తగ్గట్లేదు, బయలాజికల్స్ లో ఎందుకు తగ్గిద్ది అనేది ఎక్కువ మంది రైతులు క్వశ్చన్ చేస్తున్నారు. దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, రసాయన మందు సపోజ్ ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఈ వేరు వ్యవస్థ ఉంది, ఇదంతా భూమి. అయితే విల్టు అనేది సూక్ష్మజీవుల వల్ల భూమిలో హానికర సూక్ష్మజీవుల వృద్ధి సంతతి పెరగటం వల్ల ఈ విల్టు అనేది వచ్చింది. అయితే మనం రైతులు ఈ రసాయన మందులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మొక్క మొదలు భాగంలోనూ డ్రించింగ్ ఇక్కడ ఈ ప్రాంతంలో వేరు వ్యవస్థ దగ్గర పడేటట్టు డ్రించింగ్ చేస్తున్నారు. కానీ ఈ భూమి మొత్తం ఖాళీ భూమి మొత్తం ఆ మందు ఇవ్వలేవు. తద్వారా ఏమైందంటే ఈ ఖాళీ భూమిలో ఉన్న విల్ట్ బ్యాక్టీరియా కానీ ఫంగై కానీ పెరిగిపోయి మళ్ళీ అటాక్ చేస్తుంటుంది. అలా చేయటం వల్ల నువ్వు ఎన్నిసార్లు ఈ మొక్క వేరు వ్యవస్థ దగ్గర ఎన్నిసార్లు రసాయన మందులు ఇచ్చినా విల్టు రోగం అనేది తగ్గదు. నువ్వు ఎక్కడ మందిస్తావో ఆ ప్రాంతంలో ఉన్న సూక్ష్మజీవినే చంపించిద్ది. తర్వాత నువ్వు ఇచ్చే కాన్సన్ట్రేషన్ కూడా 9 ఇంచుల లేయర్ ఉంటుంది భూమికి. 9 ఇంచుల వరకు నువ్వు ఇచ్చే రసాయనం ప్రతి పార్టీకి భూమి లోపల వెళ్ళలేదు. తద్వారా ఎక్కడైతే భూమిలో రసాయనం వెళ్ళదో ఆ ప్రాంతం నుంచి మళ్ళా డెవలప్ అయిపోయి మళ్ళీ అటాక్ చేయటం మొదలుపెట్టింది. అదే మైక్రోబ్ ఏం చేస్తుందంటే, ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే వీటికి ఆహారం, ఈ హానికర సూక్ష్మజీవులు వీటికి ఆహారం కాబట్టి ఇవి వెతుక్కుంటూ నువ్వు ఇచ్చిన మైక్రోబు ఎక్కడ ఫుడ్ దొరికితే, ఏ ప్రాంతంలో ఫుడ్ దొరికితే ఆ ప్రాంతానికి ఇవి ట్రావెల్ అయ్యి వాటిని తిని ఆహారంగా తిని చంపటం ద్వారా కంట్రోల్ వచ్చింది. అంటే నువ్వు ఇక్కడ సూక్ష్మజీవి ఇచ్చినా ఇది ఆటోమేటిక్గా ఫుడ్ ఇక్కడ ఉంటే ఇక్కడ దాకా ట్రావెల్ అయ్యి ఇక్కడ ఉన్న సూక్ష్మజీవిని ఉంటుంది. ఏడు నుంచి మళ్ళీ ఫుడ్ ఇక్కడ ఉంటే ఇక్కడ నుంచి ట్రావెల్ అయ్యి ఇక్కడ ఉన్నదాన్ని తినేస్తుంది. ఏడు నుంచి మళ్ళీ ఇక్కడ హానికర సూక్ష్మజీవి ఉంటే ఏడు నుంచి ట్రావెల్ అయ్యి ఇక్కడ ఉన్నదాన్ని తినేస్తుంది. ఇట్లా ఇట్లా నీకు ఈ ప్రాంతం మొత్తం ఎక్కడ సూక్ష్మజీవి ఉంటే ఆ సూక్ష్మజీవిని తినుకుంటూ సాయిల్ మొత్తం కూడా ఈ విల్టు కారక సూక్ష్మజీవుల్ని ఖతం చేసే వరకు ఇవి కంటిన్యూస్గా ప్రయత్నించి మొక్క వేరు వ్యవస్థని అవి అటాక్ చేయకుండా వేరు వ్యవస్థ చుట్టూ, కాండం చుట్టూ ఉన్న ఫంగస్ను కూడా ఈ సూక్ష్మజీవులు తినటం ద్వారా విల్టు కంట్రోల్ వచ్చింది. ఈ సైన్స్ని ప్రతి రైతు అర్థం చేసుకోవాలా. ఈ మైక్రోబ్ అనేది, ఈ సూక్ష్మజీవులు అనేవి జీవం ఉన్న పదార్థాలు. వీటిని మనం భూమికి ఇచ్చినప్పుడు అవి మనిషి ఎలా అయితే ట్రావెల్ చేస్తున్నాడో పర్యావరణంలో, భూమి లోపల కూడా ఇవి కూడా ఎక్కడ ఏ సూక్ష్మజీవి ఉంటే దానికి పంటకి హాని కలిగించే సూక్ష్మజీవి ఎక్కడుంటే అక్కడికి పోయి ప్రయాణించి వాటిని తినటం ద్వారా, వేటాడి తినటం ద్వారా ఈ విల్ట్ అనేది కంట్రోల్ అయింది. ఇది గమనించవాలి. కాబట్టి రైతు మిత్రులు నేను చెప్పే ఈ విషయాలన్నింటినీ అర్థం చేసుకొని ఈ సూక్ష్మజీవుల్ని ప్రభావవంతంగా వ్యవసాయ భూముల్లో వాడి ఆర్థికంగా లబ్ధి పొందగలరని భావిస్తున్నా. మీకు ఈ విల్ట్ మీద ఇంకా ఏ సమస్యలు ఉన్నా, చాలా మంది ఇంకొక డౌట్ ఏంటంటే, చాలా మంది మీరు వీడియోలో 2-3 ఫంగస్లు చెబుతున్నారండి, మా పంట ఫోటోలు పెడితే 6-7 రకాల మందులు పెడుతున్నారు, అదెందుకు మీరు వీడియోలోనే ఉన్న 2-3 రకాల ఫంగస్ల గురించే చెబుతున్నారు, మేము ఫోటోలు పెడితే 6-7 రకాలు పెడుతున్నారు ఎందుకు అని అడుగుతున్నారు. That means ఏంటంటే నీ పంటలో ఉన్న సమస్య నువ్వు పెట్టిన ఫోటో ద్వారా దాంట్లో ఏ ఏ రకాల రుగ్మతలు ఉన్నాయి అన్నీ మేము దాన్ని స్టడీ చేసి ఆ రుగ్మతను మొత్తం ఎట్ ఏ టైం ఒకే స్ప్రేయింగ్, ఒకే సాయిల్ అప్లికేషన్ ద్వారా క్లియర్ చేయటం కోసం పెడతాం అంతే. అందరికీ పెట్టాం. ఆ రుగ్మత ఉన్న రైతులకు మాత్రమే ఈ 6-7 రకాల ఫంగస్లు పెడతాము. రుగ్మతలు లేని వాళ్ళకి 2-3 రకాలే పెడతాము. అది ఆ పంట నీకు నువ్వు విల్టు ఒక్కదాని గురించి ఆలోచిస్తావు. మాకు వచ్చిన ఫోటోలో విల్టుతో పాటు ఇంకే రుగ్మతలు ఉన్నాయి, ఆ రైతు ఆ మొక్కని పెంచడానికి ఏ వస్తువులు వాడలేదు, దానివల్ల దాని ఆకుల లోపల, తర్వాత దాని వీణ లోపల, దాని ఎదుగుదలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ అడ్రస్ చేస్తూ ఇస్తాం. ఎందుకనంటే విల్టు కోసం ఇచ్చేస్తే విల్టు తగ్గిన తర్వాత మొక్క ఎదుగుదల, తర్వాత గ్రోత్ ఇవన్నీ లేకపోతే కూడా ఆ న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉంటే కూడా మొక్క ఎదుగుదల సాధించదు, తద్వారా దిగుబడి రాలేదు. కాబట్టి 10 అప్లికేషన్స్ 10 సార్లు కాకుండా ఉన్న టైంలోనే ఆల్రెడీ మా దగ్గరికి వచ్చాయి 100 రోజులు 120 రోజులు mirchi క్రాప్ అయిపోయిన రైతులు వస్తున్నారు. 100-120 రోజులు అయిపోయిన తర్వాత అసలు నీ పంటకాలం ఎంత 180 రోజులు. 180 రోజుల్లో ఆల్రెడీ 100 రోజులు అయిపోయిన తర్వాత విల్ట్ వచ్చిందని అంటే అక్కడికే నీకు కావాల్సిన దిగుబడి ఒక 10 క్వింటాల కాపు 100-110 రోజులు నువ్వు పండించుకోవాలా. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఆ పంట దిగుబడి లేదు దాని మీద నువ్వు పెట్టిన ఫొటోస్లో. అలాంటప్పుడు ఉన్న తక్కువ పీరియడ్లో ఎక్కువ ఈల్డ్ తీసుకొచ్చుకునేటట్టు, నీ ఖర్చులు పోయేటట్టు మనం మొక్కని హెల్తీగా గ్రో అవ్వటం కోసం సజెషన్స్ ఇస్తాము. కాబట్టి అలా ఆ అవసరం ఉంటేనే మనం సజెస్ట్ చేస్తాం. అవసరం లేని వాళ్ళకి 2-3 ఫంగస్లే ఇచ్చి పంపిస్తాము. అది రైతు పెట్టిన ఫొటోస్ని బట్టి మనం ఆ నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఇది కూడా రైతు మిత్రులు గమనించగలరు. రైతు మిత్రులకు ధన్యవాదాలు.